హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మీకు ఒక బలమైన ప్రోటీన్ లడ్డూని చేసి చూపిస్తున్నాను. ఇందులో నేను పంచదార కానీ బెల్లం కానీ ఏది వాడలేదండి. అందుకని ఇది షుగర్ పేషెంట్లు కూడా హ్యాపీగా తినేయచ్చు. ఇది రోజుకొకటి పిల్లలకి పెడితే చాలా చాలా మంచిది. బలమైన ప్రోటీన్ లడ్డు ఎలా చేశానో నేను మీరు ఈ వీడియోలో చూసేయండి. మిక్సీ జార్లో మనం కొంచెం ఈ జీడిపప్పు, ఎండు కొబ్బరి కొంచెం, ఈ పాలపొడి ఉంటుంది కదండి అది కొంచెం, అది కొంచెం రెండు మూడు యాలక్కాయలు వేసుకోండి. వేసుకుని గ్రైండ్ చేసేస్తే కొంచెం పొడి పొడిగా ఉంటే కనుక మీరు కొంచెం నెయ్యి వేసుకుని ఉండలు చేసేసుకోండి. సరిపడా చూసుకుని నెయ్యి వేసుకోండి. ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసేసుకోండి. ఇలా అన్నీ లడ్డూల్లాగా చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా కొన్ని ఖర్జూరాలని మనం గింజలు తీసేసుకుని ఈ మిక్సీ జార్లో, అదే మిక్సీ జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకుని ఒక రెండు స్పూన్లు నువ్వులు మనం వేయించేసుకుందాం దోరగా. చక్కగా మంచి కలర్ వచ్చినాయి. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. ఈ ఖర్జూర పండుని మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది ఇందులో వేసేసుకుందాం. ఈ నేతిలో వేసుకుని వేయించుకుందాం. ఇందులో మనం వేయించుకున్న ఈ నువ్వులు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా ఒక ఐదు నిమిషాలు మనం ఐదు ఆరు నిమిషాలు ఇట్లా నేతిలో వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ఉండలు చేసుకుందాం. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా చేతికి నెయ్యి రాసుకుంటూ ఇలా చేతిలో అప్పడంలాగా చేసుకోండి. చేసుకుని ఈ చేసుకున్న లడ్లు ఉన్నాయి కదా, ఇవి ఇందులో పెట్టేసి చుట్టూ ఇట్లా కవర్ చేసేయండి. ఇలా చేసేయండి, అంతే. చక్కటి లడ్డు రెడీ అయిపోయింది.
ఇంతేనండి, ఈ బలమైన ప్రోటీన్ లడ్డు చేయటం అయిపోయింది. ఇవి చాలా చాలా మంచిదండి హెల్త్కి. మీరు కూడా ఇవి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.